హాయ్ ఫ్రెండ్స్, టమాటా పచ్చడి ఎండతో పని లేకుండా నిల్వ పచ్చడి తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను పూర్తిగా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోలో చెప్పినట్టుగా ఫాలో అవ్వండి, పచ్చడి మంచిగా పెట్టుకోగలరు మీరు కూడా. రెండు కేజీలు టమాటా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని పొడిగుడ్డతో తుడుచుకోవాలి. ఫ్యాన్ గాల్లో ఆరబెట్టుకోవాలి, లేదంటే ఎండలో అయినా ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకుంటే తడి అనేది లేకుండా ఉంటుంది. శుభ్రంగా కడుక్కొని పొడిగుడ్డతో తుడిచి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి టమాటా. అప్పుడు నిల్వ ఎక్కువ రోజులు ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే ఈ పచ్చడి బాగా యూజ్ అవుతుంది. ఎప్పుడైనా సడన్గా కర్రీస్ చేసుకోకపోయినా ఈ టమాటా పచ్చడి వేసుకొని తినండి, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా పొడిగుడ్డతో తుడుచుకున్న తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పసుపు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. Oil five or six spoons oil వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. టమాటా మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత తీసేయండి కంప్లీట్గా. ఇక్కడ నుంచి మూత వేయొద్దు. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసిన తర్వాత మూత తీసేసి కుక్ చేసుకోవాలి. ఇలా బాగా దగ్గరగా అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. టమాటా వాటర్ కంటెంట్ బాగా ఎగిరిపోవాలండి. బాగా ఎగిరిపోయే వరకు కుక్ చేసుకోవాలి టమాటాని. టమాటాలో నీరు బాగా ఎగిరిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారనిచ్చుకోవాలి. చల్లారగా కొంచెం థిక్గా అవుతుంది టమాటా గ్రేవీ లాగా. చూడండి, తాలింపు వేసుకోవాలి. రెండు కేజీలు టమాటాలకి హాఫ్ కేజీ ఆయిల్ వేస్తున్నాను. పొట్టుతోనే వెల్లుల్లిపాయ నేను దంచుకున్నాను. కంపల్సరీ దంచుకోవాలి, లేదంటే ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి. ఫస్ట్ వెల్లుల్లిపాయ వేయడం వల్ల వెల్లుల్లిపాయ మంచిగా వేగుతుంది. కొంచెం టైం పడుతుంది కదా వెల్లుల్లిపాయ వేగడానికి, అందుకని ఫస్ట్ వెల్లుల్లిపాయ వేసుకొని తర్వాత తాలింపు సరుకులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. కరివేపాకు వాటర్ తేమ ఏమీ లేకుండా పొడిగా ఆరబెట్టుకొని వేసుకోవాలి కరివేపాకు. ఇంగువ ఇంగువ వేయడం వల్ల ఫ్లేవర్ పచ్చడి చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే ఇంగువ స్కిప్ చేయండి. ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న టమాటా కూడా వేసేసుకుందాం. ఈ టమాటా గుజ్జు వేసుకున్న తర్వాత మినిమం లో ఫ్లేమ్లోనే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో అసలు కుక్ చేసుకోవద్దు, అడుగు పట్టేస్తుంది.
ఈ గుజ్జు కుక్ అయ్యేలోపు మీకు కొలతలు చూపిస్తాను. ఉప్పు హాఫ్ గ్లాస్ కల్లుప్పు తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ కల్లుప్పు, ఒక గ్లాస్ కారం, చింతపండు ఫిఫ్టీ గ్రామ్స్. మిక్సీ పట్టుకోవాలి. చింతపండు ఇలా మిక్సీ పట్టడం వల్ల స్మూత్గా గ్రైండ్ అయిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత గ్రైండ్ చేసుకున్న కారం, ఉప్పు, చింతపండుని పొడి వేసేసుకోవాలి. ఇలా వేయటం వల్ల చింతపండు టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీగా టమాటాలో కలిసిపోతుంది. ఆవాలు మెంతిపిండి టూ స్పూన్స్, టూ స్పూన్స్ జీలకర్ర ధనియాల పొడి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఉప్పు, కారం, జీలకర్ర ధనియాల పొడి, మెంతిపిండి వేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాతే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకోవాలి. ముందే వేడి మీద మూత పెడితే కొంచెం తేమ వస్తుంది. పూర్తిగా చల్లారిన తర్వాతే మూత పెట్టుకోండి. చూడండి, నేను ఒక టూ డేస్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఈ పచ్చడిని కలుపుతున్నాను కదా, అంతా కలిసేలాగా. ఆయిల్ ఏమి ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయవసరం లేదండి. ఇన్ కేస్ మీకు కొద్ది రోజుల తర్వాత ఆయిల్ తక్కువ అనిపిస్తే అప్పుడు కొద్దిగా ఆయిల్ని వేడి చేసి అప్పుడు కలపండి పచ్చడిలోది. ఎప్పుడైనా పచ్చడికి, నిలవ పచ్చళ్ళకి పప్పుల నూనె యూస్ చేయాలి. వేరుశనగ నూనె, నువ్వుల నూనె యూస్ చేసుకోవాలి. ఇలా గ్లాస్ జార్లో లేదంటే జాడీలో వేసుకోవాలి పచ్చడి. పచ్చడి బయట పెట్టినట్టయితే మూడు నెలలు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.